ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మరొక మారు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినం విజయానికి మొదటి మెట్టు, నేను ఒక ఐదు మెట్లు నేను సిద్ధపరిచాను. అందులో మొదటి మెట్టు చెప్పాలనుకుంటున్నాను. మొదటి మెట్టు ఏంటంటే శ్రద్ధగా ఉండుట. ఏ పనిలోనైనా మనం ఏ ఫీల్డ్లోనైతే ఉన్నామో, చదువైనా, దేవుని సేవ అయినా, వ్యాపారమైనా, వ్యవసాయమైనా, టీచింగ్ అయినా, ఇండస్ట్రియల్ సైడ్ అయినా, టెక్నికల్ సైడ్ అయినా, ఎనీ ఏరియాలో మనము ఎందులోనైతే ఉన్నామో, ఏ ఫీల్డ్లోనైతే ఉన్నామో అందులో మనం శ్రద్ధగా పనిచేసినప్పుడు మనం గొప్ప విజయాలు సాధించగలుగుతాం. బైబిల్ ఇలా సెలవిస్తూ ఉంది. శ్రద్ధ అనే పదానికి పర్యాయ పదాలు ఉన్నాయండి. ఏంటంటే నిలకడగా, చురుకుగా, జాగ్రత్తగా, స్థిరముగా, నిరంతర పరిశ్రమతో, ఆసక్తిగా, పట్టుదలతో, అలసిపోక పనిచేయడం. చూడండి, విజయం సాధించాలంటే జనరల్గా మనకి చెప్తూ ఉంటారు పెద్దలు, ఏంటంటే ఫోకస్డ్గా ఉండాలి, హార్డ్ వర్క్ చేయాలి, డిసిప్లిన్ కలిగి ఉండాలి, కన్సిస్టెన్సీ ఉండాలి అని చెప్తుంటారు. విజయానికి కన్సిస్టెన్సీ, హార్డ్ వర్క్, ఫోకస్, ఒక దాని మీద గురి కలిగి ఉండడము, ఇవన్నీ చెప్తారు. ఏది సాధించాలన్నా మరి కష్టే ఫలి, హార్డ్ వర్క్ చేయాలి. వీటన్నిటికీ బైబిల్లో సామెతల గ్రంథంలో మనం గమనిస్తే శ్రద్ధ అనే పదం వాడడం జరిగింది. కనుక శ్రద్ధ కలిగి జీవించడము అన్న దాంట్లో, పనిచేయడం అన్న దాంట్లో ఉన్నటువంటి ఆంతర్యాన్ని మనం చూద్దాం. చూడండి, శ్రద్ధ కలిగి ఉన్నవాడు ఏం చేయగలడు? సామెతల గ్రంథం పదో అధ్యాయం నాలుగో వచనం ఇలాగుంది, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడట. అలాగే సామెతల గ్రంథం పన్నెండు ఇరవై నాలుగులో ఉందండి, శ్రద్ధగా పనిచేయవాడు ఏలుబడి చేయును అని ఉందండి. అలాగే సామెతల గ్రంథం పదమూడు నాలుగులో ఇలాగుందండి, శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా ఉండును అని ఉందండి. పుష్టిగా అంటే ఫిట్గా ఉంటాడట. చూడండి, శ్రద్ధగా పని చేయడంలో చాలా మేలులు ఉన్నాయి. సామెతల గ్రంథం పన్నెండు అధ్యాయం ఇరవై ఏడులో ఇలాగుంది, సోమరి వేటాడడానికి ప్రయత్నం చేస్తాడట, సోమరి వేటాడును కానీ పట్టుకొనలేడట. చురుకుగా నుండుట గొప్ప భాగ్యం అని లేఖనం సెలవిస్తుంది. శ్రద్ధకు వ్యతిరేక పదాలు ఏంటంటే అశ్రద్ధగా ఉండడం, చురుకుతనం లేకపోవడం, తన మనస్సాక్షిలో తనకు తాను ఒక నమ్మకస్తుడిగా ఉండకపోవడం, ఏ పనిలో కూడా జాగ్రత్త లేకుండా, తను ఒక క్రమబద్ధీకరణ లేకుండా, గురి గమ్యం లేకుండా పని చేస్తే ఎందులో కూడా విజయం సాధించలేము. కనుక ప్రియులారా, శ్రద్ధ కలిగి మనం చదివిన శ్రద్ధ కలిగి చదవాలి, నిరంతర పరిశ్రమ చేస్తూ ఉండాలి, ఫోకస్డ్గా ఉండాలి, నిలకడగా ఉండాలి, చురుకుగా ఉండాలి. మనం ఏ పనిలో ఉన్నామో ఆ పనిలో, సేవ అయినా చదువైనా. కనుక ఈ శ్రద్ధ కలిగి ఎవరైతే పని చేస్తారో వారికి ఖచ్చితంగా విజయం వస్తుంది. సోమరి ఏం చేస్తాడో మీకు చెప్తాను చూడండి. సోమరి ఎలాంటి వాడంటే నిద్రపోతూ, తిండిపోతూ, మాటకారి, గాలి మేడలో గాలిలో మేడలు కడుతుంటాడు. ఊహలో చిత్రాలు ఎక్కువ ఉంటాయి కానీ వాడి దగ్గర మాటలు ఎక్కువ, పని తక్కువ. కానీ శ్రద్ధ గలవాడు ఎలాగ ఉంటాడో తెలుసా? వాడు ఏదైతే ప్లానింగ్ చేసుకుంటాడో ఆ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి అది సాధించినంత వరకు కూడా నిరంతర పరిశ్రమ చేస్తాడు. ఆ శ్రద్ధలో కొన్ని లేయర్స్ ఉన్నాయి, సెవెన్ టైప్ ఆఫ్ లేయర్స్ ఉన్నాయి. నిలకడగా ఉండడం, క్రమశిక్షణగా ఉండడం, ఫోకస్డ్గా ఉండడం, నిరంతర పరిశ్రమ చేయడం, ఆసక్తిగా ఉండడం, పట్టుదలతో ఉండడం. ఎన్ని అననుకూల పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు వచ్చినా తాను చేరాలనుకున్నటువంటి గమ్యము, తాను పొందాలనుకున్న విజయం వైపు ఎప్పుడు కూడా మనస వాంఛ కర్మన ఆలోచిస్తూ ఉంటాడు. తనను తాను ఎప్పుడు కూడా తన మనసుని, తన శరీరాన్ని, తన పరిస్థితుల్ని, తనకున్నటువంటి వనరుల్ని సమస్తము ఆ గమ్యంకి ఎలాగ చేరాలి, ఆ విజయాన్ని ఎలాగ ఛేదించాలి, ఫోకస్డ్గా ఉంటాడు. దీన్నే శ్రద్ధగా, అందుకే బైబిల్ అంటుంది శ్రద్ధగా పనిచేయవాడు ఏలుబడి చేస్తాడట. శ్రద్ధ లేనివాడట ఏమవుతాడు? పన్నెండో అధ్యాయంలో వెట్టి చాకరీ చేయవలసి వస్తుందట. కనుక మనము మన స్థితిగతులు మార్చుకోవాలంటే శ్రద్ధగా ఉండాలి. దేవుడు, నేను లేఖనాలు చదువుతూ ఉంటే ఒక భలే విచిత్రమైన సంగతి నాకు ఒకటి తగిలింది.
యెషయా గ్రంథం నలభై ఎనిమిది అధ్యాయంలో ఉంది, యెహోవా పని అశ్రద్ధగా చేయువాడు శాపము నందును అని ఉంది. యెహోవా పని అంటే దేవుని సేవే కాదు. కొంతమందికి పిలుపు ఏర్పాటును బట్టి సేవిస్తాడు. ప్రతి మనుషుడు ఒక కుటుంబాన్ని తనకి ఇవ్వబడినటువంటి గిఫ్ట్ని బట్టి వ్యవసాయము, ఆ ఆహారం వ్యవసాయం ద్వారా వచ్చిన ఆహారం అనేక మందికి ఆకలి తీరుస్తుంది. అది దేవుడిచ్చిన పని. విద్య బోధించడం, చదువు, టీచింగ్ ఫీల్డ్, తనకిచ్చిన జ్ఞానాన్ని ఆ స్కిల్ని అనేక మందికి విద్యావంతులు చేయడానికి దేవుడిచ్చింది అది. ఒక టెక్నికల్ ఫీల్డ్ ఏదైనా సరే అది దేవుడే అతనికి ఇచ్చాడు. ఆ సమాజము శ్రేయ శ్రేయస్సు కొరకు. కనుక ఆ పనిని అశ్రద్ధగా చేయకూడదు. అశ్రద్ధగా చేసేవాడు శాపం పొందుకుంటాడని ఉంది. ఇంకొక విషయం మనం గమనిస్తే దైవ జనాంగమా, నాకు ఇన్స్పిరేషన్ ఏంటంటే బైబిల్లో ఒక మాట రాయబడి ఉంది, శ్రద్ధగా దేవుడట బహుశ్రద్ధగా బోధిస్తూ వచ్చాడట. ఈ మానవ జాతికి తరతరాలుగా మన పితరులకు కానీ మనకు కానీ మన ముందున్న వారికి కానీ బహుశ్రద్ధగా తన ప్రణాళికను బోధిస్తూ వచ్చిన వీళ్ళు వినట్లేదట. కానీ దేవుడు ఆయా తరాల్లో అంత శ్రద్ధగా తన వాక్యాన్ని, తన సంకల్పాన్ని, the the God's big ఐడియాని బోధిస్తూ వచ్చినప్పటికీ తన ప్రవక్తల ద్వారా, అపోస్తుల ద్వారా, సేవకుల ద్వారా, తాను సిద్ధపరిచినటువంటి భక్తుల ద్వారా బోధిస్తూ వచ్చినప్పటికి కూడా మరి రిజల్ట్స్ చాలా తక్కువగా ఉన్నాయి. ఆయన దీర్ఘశాంతం వహించి పట్టుదలతో నిరంతర పరిశ్రమ చేస్తూనే ఉన్నాడు. అనుకున్నంత రిజల్ట్ ప్రతిఫలం రాకపోయినా నమ్ముకున్నవారు, తెలుసుకున్నవారు గట్టిగా దేవునిలో కొంతమంది అయినా శాసనంగా నిలబడుతున్నారు కనుక ఆ వారిని బట్టి దేవుడు తరతరాల్లో అలాగున ఆయన సంకల్పాన్ని బోధిస్తూనే వస్తూ ఉన్నాడు. దాని కొరకు బహుశ్రద్ధగా దేవుడట బోధిస్తూనే తన మాటను వినిపిస్తూ వస్తూ ఉన్నాడట. ఎంత ఇన్స్పిరేషన్ అండి దేవుని సేవలో. మనము నమ్మకంగా పట్టుదలతో ఎంతో ప్రయాసపడి అర్ధరాత్రి అపరాత్రి మనం కష్టపడుతున్నా కొంతమంది గుర్తించరు, కొంతమంది పట్టించుకోరు. కానీ వంద మందిలో ఒక పది మంది, ఒక పదిహేను మంది, ఒక ఇరవై మంది నమ్మకంగా దేవుళ్ళు ఎదుగుతూ ఉన్నప్పుడు మన సేవలో మనకి ఎంత సంతోషంగా ఉంటుంది. ఇది సేవ గురించి. కనుక నువ్వు ఎంచుకున్నటువంటి ఫీల్డ్ ఏదైనా, నువ్వు ఉన్న ఫీల్డ్ ఏదైనా, ఎందులో నీకు ప్రవేశం ఉందో, ప్రావీణ్యం ఉందో, అందులో దేవుడిచ్చిన కృపను బట్టి శ్రద్ధగా పని చేయు, గొప్ప విజయాలు సాధించు. విజయానికి మొట్టమొదటి మొట్టమొదటి మెట్టు ఏంటంటే శ్రద్ధగా పని చేయడం. శ్రద్ధగా పనిచేస్తే ఐశ్వర్యవంతుడు అవుతాడు, పుష్టిగా ఉంటాడు, ఏలుబడి చేస్తాడు. శ్రద్ధగా పనిచేయడానికి అనేకమైన మేలులు ఉంటాయి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.